Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel B V G updates YouTube channel. మనకి ఈరోజు ఏ ఏ జిల్లాలలో పెన్షన్ డబ్బులు జమ చేస్తున్నారో మనకి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అలాగే వీళ్ళందరికీ మనకి ప్రభుత్వం నుంచి డబ్బులు కూడా విడుదల చేయడం అయితే జరిగిందండి. మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు అర్హులు, గీతా కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, అదేవిధంగా ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించిన వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక మంచి శుభవార్త, రెండు శుభవార్తలు తెలపడం అయితే జరిగింది. అలాగే మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందల రూపాయలు కూడా మీకు ఎట్లా అప్లై చేసుకోవాలి, ఎటువంటి ఖాతాలలో మొదటగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు జమ చేస్తారు. మనకి చాలామంది పెన్షన్ లబ్ధిదారులు మనకైతే పెన్షన్ డబ్బులు ఈ నెల పెన్షన్ డబ్బులు ఇంకా జమ కాలేదని అయితే ఆందోళన అయితే చెందుతున్నారు. మనకి ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ చేయబోతున్నారో, ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ పెన్షన్ డబ్బులు ఈరోజు జమ చేస్తున్నారు, మనకి ఎంత డబ్బులు, ఎన్ని లక్షల డబ్బులు, ఎన్ని ఎన్ని లక్షల మంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఈరోజు పెన్షన్ డబ్బులు జమ చేయబోతున్నారో ఈ వీడియోలో పూర్తి సుస్పష్టత సమాచారం అనేది మనమైతే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దామండి. అలాగే మనకి గత వారం రోజుల నుంచి పెన్షన్ డబ్బులు జమ చేస్తున్నారు. ఇక చాలామందికి మనకి వంద శాతంలో కేవలం నలభై నుండి యాభై శాతం మాత్రమే ఈ పెన్షన్ డబ్బులు పూర్తిగా జమ చేసినట్టుగా అప్డేట్ ఉంది మన దగ్గర. ఇక ఇంకా యాభై శాతం మందికి పెన్షన్ డబ్బులు జమ చేసేసరికి ఎంత సమయం అనేది పట్టచ్చు. ఇక రోజుల వారీగా ఈరోజు ఏ జిల్లాలలో పెన్షన్ డబ్బులు జమ చేస్తున్నారో లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. కాబట్టి సో ప్రూఫ్తో సహా ఆ లిస్టు చూపించుకుంటూ ఈరోజు ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ చేయబోతున్నారో ఈ వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందాము. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న ప్రతి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది మీరు కూడా తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి నేనైతే మీకైతే చెప్తున్నాను. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మనకి ఈరోజు పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు. జిల్లాల వారీగా ఈరోజు తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలలో ఈరోజు పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారండి. మనకి ఏదైతే గత వారం రోజుల నుంచి పంపిణీ చేస్తున్నటువంటి పెన్షన్లు యాభై శాతం పూర్తి కావడం అయితే జరిగింది. ఇక మిగిలిన యాభై శాతం కూడా తొందరగా జమ చేయాలని మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. అధికారులకు ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి వారం రోజులలో యాభై శాతం ఈ పెన్షన్లు అనేది పూర్తి స్థాయిలో జమ చేయబోతున్నారండి. సో తప్పకుండా ఎవరికైతే పెన్షన్ డబ్బులు ఇంకా ఖాతాలో జమ కాలేదో సో వాళ్ళందరూ అయితే వేచి ఉండండి. మనకి ఈరోజు సాయంత్రం మనకి ఇరవై నాలుగు గంటలలో ఎనిమిది గంటలలో వారందరికీ పెన్షన్ ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో ఈరోజు పెన్షన్ డబ్బులన్నీ జమ చేస్తున్నారండి. అదేవిధంగా మనకి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు కొత్త పెన్షన్లు ఇస్తామని ఎన్నికల హామీ మేనిఫెస్టోలో చెప్పి ఇప్పటివరకు కొత్త పెన్షన్లు అనేది ఇంకానైతే జమ చేయలేదు. సో దీనిపైన కూడా మనకి కీలకమైన అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఈ కొత్త పెన్షన్లు కూడా మనకి మార్చి లేదా చివరి వారం నుంచి లేదా లేదంటే ఏప్రిల్ మే నుంచి ఈ రెండు మూడు నెలల్లో ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన డేట్ అనేది ఫిక్స్ చేస్తాం. వీలైనంత తొందరలో ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీకి మనకి సిద్ధంగా ఉంచుతామని చెప్పడం అయితే జరిగింది. సో కొత్త పెన్షన్ డబ్బులు ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కొత్త పెన్షన్లోకి మంచి శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. ఈ రెండు నెలల్లో డేట్ ఫిక్స్ చేసేసి డేట్ ఫిక్స్ చేసి ఫిక్స్ చేసి మనకి కొత్త పెన్షన్లు కూడా పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.